35వ పుట్టినరోజు 35వ పుట్టినరోజు జరుపుకున్నటువంటి
4.
34. నేను 4 అంటే 5 అంటారు.
34+ అంటారండి. 34+ అంటారు.
ఐదవది కింద వస్తుంది కదా, 4 నుండి ఐదవది కింద వస్తుంది.
వస్తది కానీ 4 జరిగింది 4 కదా!
4 కదా, సరే. 34వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా నా మనసులో ఉన్న అభిప్రాయాలు చెప్తా. కొత్త ఏమీ దాంట్లో లేదు, కానీ నా మనసులో ఉన్న అభిప్రాయాలు చెప్తాను. వీడికి నాకు, నేను తండ్రి స్థానంలో ఉన్నాను, వాడు కొడుకు స్థానంలో ఉన్నాడు. కానీ వాడికి నాకు పెద్ద తేడా లేదు. ఎందుకంటే నేను జీవితంలో నేను ఎన్ని కష్టాలు పడ్డానో, ఎన్ని బాధలు పడ్డానో, అన్ని బాధల్లోనూ ఆడికి కూడా భాగస్వామ్యం ఉంది. నేను ఎక్కడ సంతోషపడ్డానో నా సంతోషంలో ఆడికి భాగం ఉంది. ఇది మిగతా వాళ్ళందరికంటే, సభ్యులందరికంటే కూడా మా ఇద్దరికే ఎక్కువ తెలుసు అనుకుంటున్నాను. ఇది బహుశా నానికి కూడా కొంత తెలిసేమో, నాకు అవగాహన లేదు. మా ఇద్దరికే ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే ఇది సాక్షులుగా మేము మిగిలిపోయాము. ఆ సంఘటనలకు సాక్షులుగా మిగిలిపోయిన వాళ్ళలో మేమిద్దరమే. తర్వాత ఇక ప్రత్యేకమైన అనుబంధం ఏంటంటే, వీడు అబ్బాయి అయినా కూడా నేను అమ్మాయిలాగా ఎక్కువ ట్రీట్ చేసేవాడిని. పిలుపులో కూడా వాడి పేరు గౌతమి అయితే గౌతమి అని పిలిస్తే, వాడు ఎంబీబీఎస్ చదివేటప్పుడు కూడా గౌతమి అంటే చాలాసార్లు అనేక సందర్భాల్లో నా ముఖం చూశారు చాలామంది. అంటే తప్పు మాట్లాడుతున్నాడా ఈడేంటని గౌతమి అనే పిలిచేవాడిని. వాడు కూడా ఎక్కడా ఇబ్బంది ఫీల్ అయినట్టు అనిపించలేదు, అట్లాగే కంటిన్యూ అవుతుంది. పర్టిక్యులర్ ఇన్సిడెంట్లు అయితే నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఇక ఇది గడిచిన జీవితంలో ఉన్నటువంటి బ్రీఫ్. ఇప్పటికొస్తే డాక్టర్గా వాడు ఎదిగిన తీరు, డాక్టర్గా ఎదగాలనుకున్న తీరు, డాక్టర్ ఎందుకు అవ్వాలో అనుకున్న తీరు చాలా నిరుత్సాహపరిచాం మేము చాలామంది డాక్టర్ అవ్వద్దని. ఎందుకంటే నా ఆర్థిక పరిస్థితి కావచ్చు, అప్పుడున్న వాడికున్న ర్యాంక్ కావచ్చు, వద్దు అని చెప్తే లేదు నేను ఖచ్చితంగా చదువుతాను అని వెళ్ళి పట్టుబట్టి డాక్టర్ అయ్యాడు. అయిన తర్వాత కూడా అప్పటికి కూడా నేను చాలా నిరుత్సాహపరిచాను. అంటే ఏదో ఒకటి సింపుల్గా, అంటే టెన్షన్ లేకుండా గడపాలి పిల్లలు అనే ఉద్దేశంతో నేను అట్లాగే మాట్లాడుకుంటూ వచ్చేవాడిని ప్రతి సందర్భంలో. వాడు పట్టుబట్టి నేను ఏ స్థితిలో ఉన్నా హయ్యర్ అంటే ఏమంటారు, హయ్యెస్ట్ ఉన్నతమైన స్థానంలో ఉండాలని అట్లాగే అనుకునేవాడు, అట్లాగే ఎదిగాడు. వృత్తిపరమైన ఎదుగుదలలో వాడికి వాడే సాటి అన్నట్టుగా ఈ మాట నేను అనకూడదేమో, ఎందుకంటే వాడికంటే ఇంకా వాళ్ళ వృత్తిలో ఉంటారు అది నాకు తెలియదు. కానీ పేషెంట్లు కొంతమంది, వాడు ట్రీట్ చేసినటువంటి, ఆపరేషన్ చేసినటువంటి పేషెంట్లు కొంతమంది మన ఇంటికి కూడా వచ్చారు కాబట్టి వాళ్ళు మాట్లాడిన దాన్ని, వాళ్ళు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకుంటే డాక్టర్లకి నాకు తెలిసిన వాళ్ళలో, నా నోటీస్ ఉన్న వాళ్ళు డాక్టర్ అనే వాళ్ళకి మానవత్వం ఉండదు ఎక్కువగా. ఎందుకంటే అది నాకు తెలియదు ఎందుకో, ఆ సహాయం చేసే గుణం అది ఉండదు. ఇప్పటికీ కూడా అదే భావన నాకు, డాక్టర్లు అంటే మంచోళ్ళు కాదు, ప్రజలకు సేవ చేసేవాళ్ళు కాదు అని. కానీ ఇప్పుడు వీడి ఫీడ్బ్యాక్ చూస్తే ఎంతమంది చెప్పినా కూడా వీడికొక మానవత్వంతో వ్యవహరిస్తాడని, చాలా సామాన్యంగా సామాన్య మనిషిలాగా ట్రీట్ చేస్తాడని, ఆపరేషన్ చేస్తున్న క్రమంలో కూడా వాడు మాటలు చెప్పుకుంటూ వాడు పని ముగించుకుని బయటపడతాడని, అసలు ఒక్కటి కాదు వాళ్ళు చెప్పే మాటల్లో అంటే వృత్తిపరంగా ఎంత ఎదిగాడనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కుటుంబం అన్న తర్వాత మంచి చెడు కష్టాలు సుఖాలు ఉంటాయి, అవి ఉండాలి కూడానేమో, ఎందుకంటే అది లేనిది ఉండదు. కానీ ఇక్కడ వృత్తిపరంగా ఎదుగుతున్న వాళ్ళకి ఈ చిన్న చిన్న చికాకులు గనక ఉంటే వాళ్ళకి ఒక స్పీడ్ బ్రేకర్ లాగా ఉంటుంది ఇది. దీనికి ఎవరైనా, అది ఎవరైనా సరే వాటి నుంచి కొంచెం దూరంగా ఉండి వాడిని ఎదగనిస్తే ఇంకా ఎదిగి ఎక్కువ మందికి సర్వీస్ చేసే అవకాశం ఉంటుందని నా భావన. ఎందుకు ఉంటుందంటే వాళ్ళే చెప్తా ఉన్నారు, ఇప్పటివరకు ఆ చిన్న వయసులోనే వాడు ఎదిగాడు అంటే చాలా అది అసలు మాటలకు అందని భావన అది. వాడు ఆపరేషన్ చేసేటప్పుడు, చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా అవే చూసుకుంటూ ఉంటాడు, దాంట్లోనే ఉంటాడు. నేను ఎదగలేకపోయాను, నేను తప్పు చేశాననే భావన వీడిని చూసే కలిగింది నాకు. వృత్తిపరంగా నేను ఎదగలేకపోయాను, నేను తప్పు చేశాను, ఇట్లా ఉండకూడదు, వృత్తిపరంగా ఎదగాలి, వృత్తికి న్యాయం చేయాలన్న భావన బలంగా కలిగి నా మీద నాకు అసహ్యం కలిగిన రోజులు చాలా ఉన్నాయి. ఎందుకు కలిగినాయి అంటే ఏదైనా సరే మనం ఎందుకుంటే అంటే ఈ విషయంలో నాకు ఒకటి గుర్తొస్తుంది. చిన్నప్పుడు నేను వీళ్ళకి పిల్లలకి అదే చెప్పేవాడిని, మీరు ఏ పని చేస్తే నాకు సంబంధం లేదురా, మీరు రౌడీయిజం చేస్తారా, దొంగతనం చేస్తారా, అడుక్కు తింటారా, దొంగతనం చేస్తే కూడా నంబర్ 1 దొంగలుగా మీరే ఉండాలి, నాకు అభ్యంతరం లేదు. రౌడీయిజం చేస్తే కూడా ఇక మీరు ఏం ఇట్లా చేస్తే ఇక మీకంటే రౌడీ పెద్ద రౌడీ ఉండొద్దని అట్లా ఊరికే అనేవాడిని. ఇప్పుడు స్పష్టంగా వాడు ఈ బ్రాంచ్ని ఆప్థమాలజీ సెలెక్ట్ చేసుకుని దీంట్లో నంబర్ 1 అని నేను కాదు కానీ నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం మంచి స్థాయిలోనే ఎదిగాడు. నేను అందరినీ అంటే కుటుంబ సభ్యులు అందరినీ నాతో సహా అందరినీ కోరుకునేది ఏంటంటే వాడి ఎదుగుదలనికి అవకాశం ఉన్నటువంటి అనువైనటువంటి అన్ని మార్గాలని ఎతకండి. నేను కూడా అదే పని చేస్తాను. మనం అందరం కూడా కుటుంబ సభ్యులు కనుక సహకారం ఇచ్చి వాడు చేస్తే ఎంతో మనశ్శాంతితో ఎంతోమందికి సేవ చేసే అవకాశం ఉంటుంది. ఆ గుణం వాడి దగ్గర ఉంది. గుణం లేకపోతే మనం ఇంత చెప్పాల్సిన అవసరం లేదు, నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ తర్వాత ఇంకోటి ఏంటంటే నేను ఆల్మోస్ట్ రిటైర్ అయ్యానని మీరు అట్లా అనుకుంటున్నారని, కానీ రిటైర్ అయ్యానని కాదు, నాకు నేను లేను అని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వీడు ఎదిగిన తర్వాత నా బాధ్యతలన్నీ కూడా వాడు కంప్లీట్గా తీసుకున్నాడు. అటు ఏ రకమైన బాధ్యత అయినా వాడు నెత్తి మీద వేసుకుని చూసుకుంటున్నాడు. కాబట్టి నేను లేను అని నన్ను నేను లేను అనుకుని నేను నా జీవనాన్ని కొనసాగిస్తున్నాను. మీరందరూ కూడా వాడిని గౌరవిస్తూ నాలాగా చూడండి, వాడిని ఒక తండ్రిలాగా చూడండి. తండ్రిలాగా చూసి తండ్రిలాగా గౌరవిస్తే వాడికి వాడు ఎదుగుతారు, వాడి గైడెన్స్లో మీరు కూడా ఎదుగుతారు. స్పష్టంగా నాకున్నటువంటి అవగాహన, అనుభూతి అన్నీ కూడా దీన్ని నేను అంటే ఇక వీడియో కాకుండా మామూలుగా చెప్పొచ్చు, కానీ ఒక లెంత్ లాగా చెప్పాలంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా, కొంత ఇబ్బంది కూడా ఉంది. ఎందుకంటే ఇవి ఇప్పుడు డాక్టర్గా నెంబర్ 1 అన్నాను అనుకో, తప్పుగా ఉంటుంది. ఇది నెంబర్ 1 అంటే నీ కొడుకే నెంబర్ 1, ఎవరు లేరా అంటారు. కానీ ఉన్నతంగా ఎదిగాడని మాత్రం ఒక ఫైనల్గా చాలా ఉన్నతంగా ఎదిగాడు, చాలా ఉన్నతంగా ఎదిగాడు, చాలా మానవత్వంతో ఎదిగాడు. నాలో లేని క్వాలిటీస్ కూడా కొన్ని వాడికి వచ్చినాయి. బర్త్డే అని కాదు, ఎప్పుడు నా ఆఖరి శ్వాస ఇచ్చేటప్పుడు కూడా అడిగితే నేను ఇదే మాట చెప్తాను. తండ్రిని చూసి పిల్లలు నేర్చుకుంటారేమో కానీ పిల్లల్ని చూసి తండ్రిని నేర్చుకునేటువంటి స్థాయికి వాడు ఎదిగాడు. కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాడి సహకరించండి, వాడి గైడెన్స్లో నడవండి. నేను కూడా అదే గైడెన్స్లో నడుస్తాను. చిన్న చిన్నవి ఉంటే సంస్కరించుకోండి, ఆలోచించండి, దాని యొక్క పరిష్కారం దిశగా వెళ్ళాలని అనుకుంటూ నేను నా అభిప్రాయాన్ని తెలుస్తూ మళ్ళొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు నా గౌతమికి. అది డాడీగాడో గౌతమి రెండే అనేవాడిని. ఈ మధ్యన ఏముందన్నా అప్పుడప్పుడేమో కానీ ఆ చిన్నప్పుడు ఇదే ఉండేది, దీని నుంచి నాకు పోదు. చాలా ఫంక్షన్లో కూడా అట్లాగే పిలిచేవాడిని. అందుకనే నాకు మళ్ళీ ఆ సందర్భంగా అవన్నీ గుర్తొచ్చినాయి. మళ్ళొకసారి పుట్టినరోజుతో పాటుగా వాడు ఉన్నతంగా ఎదుగుతున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ నేను ఈ అవకాశాన్ని నా భార్యకి ఇస్తున్నాను. ఏం చెప్తుందో చూద్దాం.
చెప్పు, నీ కొడుకు మీద నీ అభిప్రాయం ఏంటి?
ముందుగా గౌతమ్‌కి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. అని నవ్వుతున్నారు పిల్లలు.
వాళ్ళు నవ్వుతే నీకెందుకు? నీ భావనకి వాళ్ళ నవ్వుకి సంబంధం ఏంది?
నా భావన అంటే వాడు మొదటి నుంచి సైలెంట్గా ఉండేవాడు. ఇప్పటికీ సైలెంట్గానే ఉంటాడు. ఎక్కువ మాట్లాడడు. సైలెంట్గా ఉంటాడు. వాడి పని వాడు. ఇప్పుడు పాపాయి కూడా వాడి బుద్ధులు వచ్చినాయి కొన్ని. ఏంటంటే కదలకుండా ఎక్కడ కూర్చోమంటే అక్కడే కూర్చునేవాడు. అది హై బస్సులు వెళ్ళే రోడ్డు, పెద్ద రోడ్డు. ఆ రోడ్డు పక్కన కూర్చోబెట్టి లోపలికి వెళ్ళినా ఏమన్నా నువ్వు కదలొద్దమ్మా అక్కడే ఉండంటే 10 నిమిషాలు ఆగి వచ్చినా కానీ వచ్చే వరకు అక్కడే కదిలేవాడు కాదు. ఇప్పుడు పాపాయి కూడా అమ్మ నేను బయటికి వెళ్ళి వస్తాను, ఇప్పుడే ఇప్పుడే వస్తాను, గ్లాస్ తెస్తాను అట్లేదని చెప్తే అట్లా కూర్చుంటుంది. మరి రేపు పాపాయి కూడా వాళ్ళ నాన్నలాగా అవుద్దో తెలియదు. వాళ్ళ నాన్న మొదటి నుంచి చెప్పింది అట్లాగే కదలకుండా వినేవాడు, చేసేవాడు. ఎప్పుడైనా చెయ్యకపోతే నేను పనిష్మెంట్ ఇచ్చేదాన్ని. అది మరి అప్పుడు తెలీదు, మూర్ఖంగా ఇచ్చాను అని ఇప్పుడు అనుకుంటున్నా. మరి ఇచ్చిన వాడు కూడా మరి నీళ్లు తాగకపోతే స్కూల్లో బాటిల్లో నీళ్ళు తాగలేదంటే టీచర్ తాగట్లేదని చెప్తే ఇంటికి వచ్చినాక కూర్చోబెట్టి ఆ బాటిల్ నీళ్ళు తాగిపిస్తే మరి ఆ తెల్లారి నుంచి నీళ్ళు తాగేవాడు. అట్లని పారబోసేవాడు కాదు. పారబోసి రావచ్చు తాగొద్దంటే. ఇక అట్లా అట్లా చిన్నప్పటి నుంచి అట్లాగే పెరిగాడు. మరి ఇప్పటికీ సైలెంట్గా ఉంటాడు, మాట్లాడ్డు. ఒక టీచర్ పిలిచి చెప్పేది ఇట్లా తలంచుకుని కూర్చుంటాడు, ఎవరితోనూ మాట్లాడ్డు అని. అప్పుడు కూడా అట్లాగే ఉంటాడు. ఓ అట్లా అంత డాక్టర్ అని ఎవరు చూసిన వాళ్ళు అనుకోరు. సైలెంట్గా అట్లా తన పనేదో తనేదో చేసుకుంటాడు అనుకుంటా నేను. అట్లాగే తనది తను పని చేసుకుంటూ అట్లా పైకి రావాలని, ఆరోగ్యంగా ఉండాలని నేను అదే కోరుకుంటున్నానండి.
అంటే నువ్వు చెప్పిన మాటల ద్వారా నాకు ఇంకోటి కూడా అర్థమైంది. నువ్వు ఇచ్చిన పనిష్మెంట్ వల్లే వాడు సంస్కరించబడ్డాడు అనే అర్థం కూడా ఒకటి వచ్చింది.
అట్లా కాదు. ఆహా, ఇప్పుడు నీళ్లు తాగకపోతే పారబోసి రావచ్చు కదా, కానీ పారబోసి వచ్చేవాడు కదా, తాగటం అలవాటైంది. మరి ఎట్లా తాగే వచ్చేవాడు. మళ్ళీ
అదే ఓ రోజు ఇంట్లో చెప్పావు కదా, పనిష్మెంట్ వల్ల తెల్లారి తాగొచ్చాడు.
ఆహా, అప్పటి నుంచి తీసుకురావట్లే వెనక్కి, అట్లని పారబోయాడు. వాడు అబద్ధం చెప్పినా తెలిసిపోయేవాడు. చెప్పేవాడు కాదు అసలు ముందు.
అంటే ఏంటి ఫైనల్ అవుట్పుట్ ఏంటి, ఏం చెప్పదలుచుకున్నావు?
ఆ?
ఏమో నిజాయితీగా ఉంటాడేమో కానీ ఒక విషయంలో నన్ను మోసం చేశాడు గానీ మామూలుగా అన్ని విషయాలు తెలుస్తాడు మనిషి.
తెలిస్తే ఇంకా మోసం ఏముంది? తెలవకపోతే మోసం కానీ.
వాడు తెలుస్తున్నాడు. కానీ నేనే నమ్మకంగా మోసపోయా కానీ వాడు తెలుస్తున్నాడు. మీరు చెప్తానున్నారు కానీ నేనే అంత గుడ్డిగా నమ్మా. అది మోసం కాదేమో అది. సర్లేండి ఈ విషయం ఎందుకని. అది అంతే.
ఇప్పుడు నీ అభిప్రాయం ఏంటి ఓవరాల్గా వాడు?
వాడు సైలెంట్గా ఉంటాడు, ఎక్కువ మాట్లాడు.